సార్ ఇచ్చిన టాస్క్ మినీ మూవీ మేము 2 డేస్లో కంప్లీట్ చేసాం. ఆల్రెడీ 3:30 ఏమో అవుతుంది. ఎర్లీగా స్టార్ట్ చేసాం, ఎర్లీగా కంప్లీట్ అయిపోయింది. సీన్స్ అయితే హైలైట్ చేశారు. ఫస్ట్ ఆనంద్ అన్న యూట్యూబ్ మూవీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. చాలా బాగా వచ్చింది. మేకింగ్ వీడియోస్ కూడా వస్తుంది, మీరు చూడండి.
హలో
అది ఒక 10 to 15 డేస్లో రిలీజ్ అయిపోతుంది.
హలో అన్న, ఇది వినాయక బిల్లు కూడా సింగిల్ బెడ్రూమ్ కూడా వేరే వాళ్ళు చూపిస్తున్నాము పోతున్నా.
మేము కూడా ఎగ్జైట్ ఉన్నాం. సో అతి త్వరలో డబ్బింగ్, ఎడిటింగ్ అన్ని కంప్లీట్ చేసుకొని కంప్లీట్ చేస్తాం.
20 పోతున్నా.
ఇంకోటి ఇక్కడ వచ్చేసరికి మీకు బ్యాక్ కనిపిస్తుంది కదండి, అక్కడనే షూట్ చేసాము.
అది మన సింగిల్ బెడ్రూమ్ లేదా గవర్నమెంట్
అన్న తరపు నుంచి వీళ్ళందరూ మాకు సపోర్ట్ ఇచ్చారు. అక్కడ సెంటర్ నుంచి కూడా మాకు ఇంట్లో కావాల్సిన సీన్స్ అన్ని ఇచ్చారు.
టోకన్స్ కావాలి
Thank you so much అన్న, మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఇలానే కంటిన్యూ చేయండి.
దగ్గర కిలోమీటర్న్నర అవుతుంది నీ ట్రాక్టర్ నుంచి ఇక్కడికి.
Thank you so much.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈజీ సినిమాలో సూర్య సార్ ఇచ్చినటువంటి అవకాశాన్ని మేము 100% సద్వినియోగం చేసుకున్నాం. సో అందులో భాగంగానే శరణాలయం అనే ఈ యూట్యూబ్ మూవీకి నిన్న ఈరోజు 2 రోజులు షూట్ చేసినాం.
ఇంతకుముందు కూడా చెప్తే గంట కూడా పడుతుంది అట్లా.
షూటింగ్ ఇప్పుడు ఈ సీన్ తోటి కంప్లీట్ చేయడం జరిగింది శరణాలయం.
గంట కూడా కాదు, బెడ్ కూడా లెవెల్ చేయాలి అంతే.
సో దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, అన్న నర్సింగ్ అన్నకి, మన సూర్యకి, మీ అందరికీ చాలా thanks అన్న. మీరు మాకు చాలా సపోర్ట్ చేసినందుకు.
ఏం కాలుతుంది?
ఆ పాప, ఇక్కడున్న ఈ బాబులందరూ, సో ఈ టీం మొత్తానికి మా టీం అందరికీ చాలా చాలా thanks.
ఎన్ని కిలోమీటర్లు పోతున్నాం అన్న? 200 డీజిల్ కావాలి నీకు.
ఇప్పటి వరకు సహకరించిన మీ అందరికీ thanks. చాలా బాగా వచ్చింది శరణాలయం అనే.
చిన్న బనానా కూడా లేదు అట్లా అని చెప్తాను. 900 ఇస్తాను పంపి.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ.
Lover boy.
Lover boy.
ఈరోజు మన సూర్య గారు ఇచ్చిన అవకాశాన్ని మన ఆనంద్ గారు డైరెక్షన్లో శరణాలయం అనే పిక్చర్ మినీ మూవీ తీయడం జరిగింది. Thank you sir, ఈ అవకాశాన్ని ఆనంద్ గారికి ఇచ్చి ఆనంద్ గారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే
తెలుసులే కదా సార్, అదంతా రిపీట్గా చెప్తున్నారు.
అలాగే ఇక్కడ షూట్ చేయడానికి మన వాళ్ళందరూ కూడా సహకరించారు. పేర్లు తెలియదు కానీ మీ అందరూ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే రేపు ఫ్యూచర్లో కూడా ఇక్కడ తీసే మూవీస్కి మీ సహకారం కావాలని చెప్పి కోరుకుంటున్నాను.
పెద్ద సినిమా కూడా
Thank you sir.
Complete అంటానా?
అయ్యో నీవే సిగ్గుపడాకు.
నేను మీ యానిమల్ స్టార్ మాట్లాడుతున్నా.
నీకు 100 కిలోమీటర్లు కూడా రాదు గంట కూడా
మర్చిపోరులే.
అయితే ఆనంద్ అన్న కింద తీసిన శరణాలయం అనే షార్ట్ ఫిలింలో నాకు ఇచ్చిన రోల్కి నేను చాలా జస్టిస్ చేశాను అనుకుంటున్నాను.
పట్టదు అట్లా అని.
సో యా, సో అది మంచిగా మంచి షార్ట్ ఫిలిం అవుతుంది.
సరే 1000 రూపాయలు ఇస్తాం, మీ పైన ఏమి ఇక మీ అలా ఏమైనా చేసుకో, ఇక మాకు సంబంధం లేదు.
సో అందరు చూసి ఎంజాయ్ చేస్తారు. యా, నెక్స్ట్.
నెక్స్ట్ ఎవరు?
సరే
హాయ్ అండి, నా పేరు సూర్య. అన్న వాళ్ళు మాకు పరిచయం అయ్యి నుంచి జర అన్న వాళ్ళు మాకు సహకరిస్తున్నాం, మేము అన్న వారికి సహకరిస్తున్నాము. మరి మేము ఎప్పుడైనా సరే అన్న వాళ్ళు ఎప్పుడు వచ్చినా సరే షూట్ కోసం మేము ఎప్పుడు సహకరిస్తామని అనుకుంటున్నాం.
దానా వచ్చేసి
ఆనంద్ అన్నకు ఆల్ the best. అన్న మన యూట్యూబ్ ఛానల్లో చేసినందుకు మేము గౌరవం పడుతున్నాం అనమాట. Thank you Anand అన్న.
మాట్లాడతారనా?
నేను
నెక్స్ట్
రాలేదు, స్టార్టింగ్ స్టార్టింగ్ కదా.
నేను కూడా చెప్పేసి.
హాయ్ ఫ్రెండ్స్, నాకు నిన్న గృహప్రవేశం ఉండే, షూటింగ్ లేకుంటే వచ్చేవాడిని.
వెనకాల ఉండొద్దురా.
నిన్ననే వచ్చి 24 రోజు మళ్ళీ నిన్న వచ్చి మీరు సడన్గా మిస్ అయ్యేసరికి వచ్చి చూసిపోదామని వచ్చాను.
ఇప్పుడు వచ్చింది.
Thank you.
Right, thank you sir. మాకు ఇచ్చినటువంటి మీరు ఇచ్చిన అవకాశాన్ని మేము 100% సద్వినియోగిస్తున్నాం. Thank you sir, thank you so much.
ఇది అనాథాశ్రయంలో.